Global star Ram Charan movie Game Changer flop అవడమే కాదు, అసలు ఆ సినిమా వచ్చి వెళ్ళిందనే విషయం కూడా చాలా మంది మర్చిపోయారు. కానీ పన్నెండు వందల రూపాయలకు కక్కుర్తిపడ్డ గేమ్ చేంజర్ టీం అన్న వార్తతో దిల్ రాజు అండ్ టీం ట్రోలింగ్ కి గురవుతోంది. మొన్నటికి మొన్న డైరెక్టర్ శంకర్ రోబో కథ కాపీ కొట్టాడని పది కోట్ల ఆస్తులు జప్తు చేశారు. ఇప్పుడేమో సినిమా తీయడానికి వందల కోట్లు పెట్టిన వాళ్ళకి పన్నెండు వందల రూపాయలు ఇవ్వలేకపోయారా అని అంటున్నారు. పన్నెండు వందల రూపాయలు ఇవ్వడానికి వాళ్ళకి చేతులు రాలేదా అన్న కామెంట్లు పరువు తీస్తున్నాయి. ఒకవైపు సినిమా డిజాస్టర్ అయింది, రెండో వైపు శంకర్ మీద కాపీ కేసు షాక్ ఇచ్చింది. ఇప్పుడు జస్ట్ పన్నెండు వందల రూపాయలు ఇవ్వలేదన్న జూనియర్ ఆర్టిస్టుల కేసు పరువు తీస్తోందట. దీనికి తోడు గేమ్ చేంజర్ మూవీని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టాడు మాజీ ఐఏఎస్ ఆఫీసర్. మాజీ కలెక్టర్ చేసిన కామెంట్లతో గేమ్ చేంజర్ పరువు పాన్ ఇండియా లెవెల్లో మరోసారి పోతుంది.
Game changer movie flop అయి డిజాస్టర్గా తేలాక కూడా ఇంకా దిల్ రాజు అండ్ టీమ్కి కామెంట్లు తప్పట్లేదు. కొత్తగా జూనియర్ ఆర్టిస్టులకు పారితోషికం ఎగవేసిన కేసు గేమ్ చేంజర్ని మళ్లీ వైరల్ అయ్యేలా చేస్తోంది. విజయవాడ నుంచి మూడు వందల యాభై మంది జూనియర్ ఆర్టిస్టులని గేమ్ చేంజర్ కోసం తీసుకొచ్చిన ఈ సినిమా కో డైరెక్టర్ వాళ్ళకి రెమ్యునరేషన్ ఇవ్వలేదట. మూడు వందల యాభై మందికి పన్నెండు వందల చొప్పున లెక్కేస్తే నాలుగు లక్షల ఇరవై వేల అమౌంట్ రావాలి. కానీ దాన్ని గేమ్ చేంజర్ కో డైరెక్టర్ ఎగ్గొట్టాడని కేసు ఫైల్ అయ్యిందట. విచిత్రం ఏంటంటే హిట్ అయితే లోపాలు బయటపడవు, అదే సినిమా ఫ్లాప్ అయితే ప్రతి లోపం పాపమైపోతుంది. గేమ్ చేంజర్ డిజాస్టర్కి అలాంటివే రెండు వారాలకొక పంచ్ తగులుతున్నట్టుంది. మొన్నటికి మొన్న స్టార్ డైరెక్టర్ శంకర్ తన మూవీ రోబో కథ కాపీ విషయంలో బ్లేమ్ అయ్యాడు. ఒకరి కథని కాపీ కొట్టాడని ఈడీ వచ్చి పది కోట్ల విలువైన శంకర్ ఆస్తిని జప్తు చేసింది. ఒకవైపు గేమ్ చేంజర్ ఫ్లాప్ అయి కామెంట్లు, తర్వాత అల్లు అరవింద్ వచ్చి దిల్ రాజుని పొగుడుతూనే గేమ్ చేంజర్ని పరోక్షంగా ట్రోల్ చేసినట్టు మాట్లాడటం వైరల్ అయ్యింది. తర్వాత తాను సారీ చెప్పాడు, అది వేరే విషయం. కాకపోతే ఏదో ఒక నెగిటివ్ కోణంలోనే ఈ సినిమా మీద వార్తలు వస్తున్నాయి. వారానికో రెండు వారాలకో ఇలా ఏదో ఒక గోల కామన్ అయింది. దీనికి తోడు మాజీ ఐఏఎస్ కూడా గేమ్ చేంజర్లో నాయకులని కలెక్టర్లని చూపించిన విధానం బాలేదని విమర్శించాడు. తెలివి చదువు ఉన్నంత మాత్రాన నాయకులంటే అంత చులకన అన్నట్టు గట్టిగానే ఇచ్చిపడేశాడు. లోక్సత్తా స్థాపించిన మాజీ ఐఏఎస్ అధికారి Jayaprakash Narayan game changer movie మీద చేసిన విమర్శలు నిదానంగా వైరల్ అయ్యాయి. రౌడీ నాయకులను విమర్శించే ప్రాసెస్లో ప్రజాస్వామ్యాన్ని కించపరిచారంటూ తానే ఇలా అనటం, ఓ మాజీ ఐఏఎస్ నుంచి ఇలాంటి విమర్శలు రావడంతో గేమ్ చేంజర్ మీద మళ్లీ ట్రోలింగ్స్ పెరిగాయి. చరణ్ యాంటీ ఫ్యాన్సే కాదు, ట్రోలింగే పనిగా పెట్టుకున్న బ్యాచ్కి ఇదో మంచి సరుకుగా మారింది. ఒకవైపు జూనియర్ ఆర్టిస్టుల రెమ్యునరేషన్ ఎగ్గొట్టడం, శంకర్ మీద కథ కాపీ వివాదం, దీనికి తోడు అల్లు అరవింద్ మాట మిస్ఫైర్ అవటం, ఇప్పుడు లోక్సత్తా స్థాపించిన జయప్రకాష్ నారాయణ్ విమర్శలు, ఇవన్నీ కలుపుకుని గేమ్ చేంజర్ మీద ట్రోలింగ్ పెరగటానికి కారణమయ్యాయి.